హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం కాఫీ తోటకి వెళ్తున్నాం. కాఫీ తోటలో పళ్ళు ఎలా సేకరించాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం ఇప్పుడైతే కాఫీ తోటలో వెళ్తున్నాం. ఈరోజు చూస్తున్నారు కదా చెట్లు అవి. కాఫీ తోట ప్లాంటేషన్ ఎలా ఉంటుందో చూడండి. కాఫీ తోటలో అయితే సిల్వరీ వేసుకోవాలి. సిల్వర్తో పాటు ఇంకో వేరే మొక్కలు కూడా ఉంటాయి అక్కడ చెట్లు. చూస్తున్నారా, కాఫీ పళ్ళు అయితే అంతగా ఎక్కువ రాలేదు, చిన్న చిన్నగా ఉంది. మనము కాఫీ పళ్ళు ఎలా కోయాలంటే, మనకు రెడ్ కనిపిస్తున్న కాఫీ పళ్ళు అయితే మనం కొయ్యాలి. ఇప్పుడు చూడండి, ఇది రెడ్గా ఉంది కదా, రెడ్గా అయిన దాంతోనే కొయ్యాలి. ఆకుపచ్చ రంగులో కోసినట్లయితే మనకు అది చాలా డీగ్రేడ్లో వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా, పక్కనే మనం మిరియాలు కూడా వేసుకోవచ్చు. ఒకేసారి రెండు పండ్లు వస్తుంది. ఒకసారి మిరియాలు వస్తుంది, ఇంకోసారి కాఫీ వస్తుంది. మనకు వేరే చెట్లు కూడా ఉండాలి. చూస్తున్నారు, వేరే చెట్లు కూడా ఉన్నాయి అక్కడ. సిల్వర్లో అయితే మిరియాలు వేసుకోవచ్చు చక్కగా. చూస్తున్నారు కదా కాఫీ పళ్ళు ఎలా వచ్చాయో. అంతగా ఎక్కువ అయితే రాలేదు ఈసారి మా తోటలో అయితే. మేము తోటకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే దోమలు ఎక్కువగా ఉంటాయి. పక్కనే జామ చెట్టు కూడా ఉంది, చూస్తున్నారు కదా. అలా వేరే వేరే చెట్లు కూడా ఉండాలి. చూస్తున్నారు కదా కాఫీ పళ్ళు, ఇలాంటి పళ్ళనే మనం సేకరించాలి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక రాయల గుంపు ఉంది కదా, దీన్నే మేము కోట అంటాం. మీరైతే కామెంట్ చేయండి. ఇదైతే వేరే వాళ్ళ భూములు మా భూముల్ని డివైడ్ చేస్తుంది. పైన వచ్చే గిలకల్ని మనము కట్ చేస్తూ ఉండాలి. మనకి ఇక్కడే మనమైతే అడవికి కొండకి వెళ్ళవసరం లేదు. కాఫీ తోట ఉంటే మనకైతే కాఫీ తోటలోనే చెట్లోనే కొమ్మలు పడిపోతుంటాయి. అవే దాన్ని కట్ల కింద మనం వాడుకోవచ్చు. ఏ చెట్లను నరకాల్సిన అవసరం లేదు కాఫీ తోటలో ఉన్న వాళ్ళైతే. మనమైతే ముందుగా కాఫీ పళ్ళు ఏరేటప్పుడు ముందుగా చీరదాన్ని అయితే కట్టుకుని ఆ చీరలో మనం వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మా బామ్మ అయితే పళ్ళను సేకరిస్తుంది. చూస్తున్నారు కదా, అక్కడ పచ్చివి అయితే అలాగే ఉండిపోయి రెడ్ అయితే ఏదైతే బాగా పండిందో అదైతే ఏరుతుంది మా బామ్మగారు అయితే.
చూస్తున్నారు కదా, కాఫీ తోటకైతే పైన ఆకులు అలా కర్రలు పడిపోయినాయి. అలాంటివి మనం క్లీన్ చేసుకోవాలి. మనం కాఫీ పళ్ళు సేకరించేటప్పుడు నిల్చొని కాఫీ పళ్ళు సేకరించాలి. ఎందుకంటే అవి పెద్ద పెద్దవి కాబట్టి కూర్చొని అంత మనకైతే ఉండదు. మనం ఏరినంత కాలం నిల్చొనే ఏరుతూ ఉంటాము. మన కాలు నొప్పి పెట్టచ్చు కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, కాఫీ మొక్క అయితే మా బామ్మ కన్నా ఎత్తుగా ఉంది. మా బామ్మ అయితే కాఫీ పళ్ళు ఏరుతుంది కదా. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు కావాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.